ఈరోజు మహాకూటమి అభ్యర్థి సత్యకుమారి గారు గెలిచిన శుభ సందర్భాన ఈ బొడ్రాయి వినాయకుని దగ్గర నూట ఒక్క టెంకాయ కొట్టి మా వార్డులో పదహైదో వార్డులో ధర్మవరం ప్రజలందరూ వాళ్ళందరి ఆనందమే మా ఆనందమని ఇది మన సత్యకుమార్ గారు పదే పదే అందరికీ పబ్లిక్ మీటింగ్ లో గాని ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆయన ఒక్కటే మాట అంటున్నాడు, ధర్మవరంని అభివృద్ధి చేయాలా, ఇన్ని రోజులు మీరు కష్టాలు పడినారు, ఇన్ని రోజులు కష్టాలు పడినది వదిలిపెట్టేసి ఈ రోజు నుంచి మనమందరము మన ఊరు మన చేనేతలు గాని ఎస్సీ ఎస్టీ మైనారిటీ అందరూ పూర్తిగా ధర్మవరంలో ప్రతి ఒక్కరూ బాగుండాలని ఆయన చెప్పమన్నాడు.
Disconnected. Connected.
ఆయన ద్వారా మా నోట్లో మేము చెప్తున్నాము. రాబోయే కాలంలో ఆయన మినిస్టర్ అయ్యే ధర్మవరాన్ని అతి పెద్ద అభివృద్ధి చేస్తాడని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా వార్డులో ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్లి మనము వాళ్ళు చేసిన సహాయానికి మా గోరంత సహాయం చేయాలని చెప్పి ఇంటింటికి వెళ్లి లడ్డు పంచుతున్నాము. వాళ్ళ సహాయ సహకారాలతోనే ఈ రోజు మనం సత్యకుమార్ గెలిచినాడని చెప్పి చాలా ఆనందంగా ఉన్నాం. ఈ విజయం ధర్మవరం ప్రజలది, మనది కాదు, ధర్మవరం ప్రజలది అని చెప్పి పదే పదే గంటా పదంగా చెప్తున్నాను. బీసీ ఎస్టీ మైనారిటీలు ఓసీలు ప్రతి ఒక్కరూ సహాయం చేసి మన సత్యకుమార్ అన్నని గెలిపించినారు. అదే విధంగా పైన చంద్రబాబు నాయుడిని కూడా గెలిపించారు. ఈ ఈరోజు జరిగే అది జరిగింది కాబట్టి ప్రజలందరూ ఈ విజయాన్ని కోరుకున్నారు. మూకముడిగా ఓట్లేసి మమ్మల్ని గెలిపించారు. మాతో పాటు సత్యకుమార్ గారిని, అదే చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడం జరిగింది. ఇది ఇది అందరికీ శిరస్సు వంచి ధర్మవరం పట్టణ ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై పరిటాల, జై సత్యకుమార్, జై కూటమి.